పాలకొండ పట్టణ ప్రజల తాగునీటి సమస్యలు పరిష్కరించాలని, ఇంటింటికి కొళాయి మంజూరు చేయాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా పాలకొండ మండల కమిటీ ఆధ్వర్యంలో పాలకొండ నగర పంచాయతీ కార్యాలయం వద్ద ఖాళీ బిందెలతో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా కార్యదర్శి రెడ్డి శ్రీదేవి, సిఐటియు జిల్లా అధ్యక్షులు దవాల రమణారావు మాట్లాడుతూ పాలకొండ నగర పంచాయతీగా మారి సుమారు పన్నెండు సంవత్సరాలు కావస్తోందని, పాలకొండ పట్టణం రోజురోజుకి విస్తరిస్తోందని, సుమారు రెండు వందల ఎనభై ఐదు వీధులు సుమారు ముప్పై ఎనిమిది వేల జనాభాతో ఉందని, నేటికి పట్టణంలో కనీస మౌలిక సదుపాయాలు సమగ్రంగా లేవని ఆవేదన వ్యక్తం చేశారు. త్రాగునీరు సమస్యతో పాటు మురికి కాలువలు, రోడ్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రస్తుతం మన జనాభాకు ప్రభుత్వ లెక్కల ప్రకారం ఒక మనిషికి అరవై లీటర్ల నీరు ఇవ్వాల్సి ఉండగా సుమారు మొత్తం జనాభాకు ఇరవై లక్షల లీటర్ల కంటే ఎక్కువ త్రాగునీరు సరఫరా చేయాల్సి ఉంది. పాలకొండ పట్టణ ప్రజలకి ఎనిమిది లక్షల లీటర్లు మాత్రమే సరఫరా చేస్తున్నారని, చివర ప్రాంతాలకి పూర్తిగా నీరు అందడం లేదని, ప్రస్తుతం వేసవికాలం తీవ్ర ఉష్ణోగ్రత నలభై ఐదు డిగ్రీలు ఉందని, వేసవిలో త్రాగునీరు సమస్యలు పరిష్కారం చేస్తామని హామీలు కాకుండా ప్రజలకి నీరు సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గారమ్మ కాలనీ రెల్లివీధి మహిళలు తాగునీటి సమస్య వెంటనే పరిష్కరించాలని, లేకుంటే కుటుంబాలతో వచ్చి కార్యాలయం ముందే ఉంటామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కమిషనర్ గారికి వినతిపత్రం అందజేశారు. Pinninti Radha, E Bhavani, Sunitha, P Shakuntala, P Dalappamma, K Padma, V Jhansi, Gowramma, M Padma తదితరులు కార్యక్రమానికి నాయకత్వం వహించారు. సిఐటియు మండల కార్యదర్శి కాదరాము, అధ్యక్షులు బి వాణి, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు దూసి దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
పాలకొండ నగర పంచాయతీ దగ్గర కమిటీ సభ్యులతో ధర్నా చేయడం జరిగింది. సమస్య ఏంటంటే మంచినీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. పాలకొండ నగర పంచాయతీ విస్తరణ జరుగుతుంది. అలాగే ఇరవై వార్డులు సంబంధించి అలాగే ముప్పై ఆరు వేల మంది జనాభాతో ఈ పాలకొండ నగర పంచాయతీ ఉంది. ఈ వా ఈ ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో మంచినీటి సరఫరా జరగట్లేదు. ఈ ప్రజలకి ఇరవై లక్షల లీటర్లు అవసరమైతే ఎనిమిది లక్షల లీటర్లే సరఫరా జరుగుతుంది. రోజు కొన్ని ప్రాంతాల్లో కొళాయిలు రావట్లేదు, కొన్ని ప్రాంతాల్లో అయితే రోజు ఇచ్చినా కూడా ఎక్కువ టైం ఇవ్వట్లేదు. అలాగే ప్రజలు కూడా తక్కువ ఇస్తున్నారు, ఎక్కువ పెంచాలనేసి చాలా ఇన్నేళ్ళ స్వతంత్ర భారతదేశంలో మనకి మంచినీళ్ళు కూడా అడుక్కునే పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నామంటే చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాము. రానున్నది వేసవి కాలము. మంచినీరు చాలా మంది మంచినీరు ఎక్కువ తాగాలని చెప్తున్నారు. మంచినీరు తాగితే ఆరోగ్యంగా ఉంటామని చెప్తున్నారు. తాగడానికి మంచినీరు కూడా లేని పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నాము. అందుకనిసే ఈ రోజు కమిషనర్ గారి దృష్టిలో ఈ మంచినీటి సమస్య పరిష్కారం చేయాలని, అలాగే ఇంటింటి కొళాయిలు వేయాలని, రిపేర్ బోర్లు రిపేర్ చేయాలని, కొత్త కాలనీలకి పైప్ లైన్లు వేయాలనేసి, అలాగే ట్యాంకర్ల ద్వారా, వేసవి కాలం కాబట్టి ట్యాంకర్ల ద్వారా నీరు ప్రతిరోజు సరఫరా చేయాలనేసి మేము ఐద్వాగా డిమాండ్ చేస్తున్నాం.
ఏంటి ఆ మిషన్ ఆపమనండి ఒక నిమిషం.